ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. పురుషుడు ఏ స్త్రీనైతే ఇష్టపడతారో ఆ స్త్రీ తనని ఇష్టపడకుండా ఉన్నట్టయితే తనని ఇష్టపడేలాగా చేసుకోవడానికి ఈ యొక్క మంత్రము పనిచేస్తుంది. మరి ఈ యొక్క తంత్రము చేయబోయే ముందు వీడియోను మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి. వీడియోను చూసిన వెంటనే తప్పకుండా లైక్ చేయండి. ముఖ్యంగా ప్రేమించుకున్నటువంటి వ్యక్తులు ఒకరినొకరు కొన్ని రోజులు ఇష్టపడి అయిష్టతగా ఒకరికొకరు దూరంగా ఉన్నప్పుడు, భార్యాభర్తలు పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని రోజులు మంచిగా ఉండి ఇద్దరి మధ్య ప్రేమ లేకుండా ఇష్టం అనేది పోయి ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ ఇద్దరు వ్యక్తులకి ఉపయోగపడేటువంటి తంత్రం ఇది. ఎవరో తెలియని స్త్రీ మీద చేయమని చెప్పేటువంటి తంత్రం కాదు ఇది. భార్యాభర్తలు మరియు ప్రేమికులు, అందులో స్త్రీని ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో అతిగా ఆ స్త్రీని వశమయ్యేలాగా చేసుకున్నటకు తంత్రం ఇది. నంబర్ వన్గా పనిచేస్తుంది, అసలు మిస్ చేయొద్దు. ఆదివారం అమావాస్య కలిసి వస్తుంది, ఈ రెండు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ యొక్క విధానం చెప్పబోయే ముందు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. తమలపాకును తీసుకోండి, ఫ్రెష్గా ఉన్నటువంటి తమలపాకును తీసుకొని మరి ఆదివారం రోజు మాత్రము చేయాలి. అమావాస్య కలిసి వస్తుంది కాబట్టి చేస్తే ఇంకా మరీ మంచిది. నార్మల్గా ప్రతి ఆదివారం కూడా చేయవచ్చు. తమలపాకును తీసుకొని నూట ఎనిమిది సార్లు అభిమంత్రించాలి. ఆ తర్వాత ఆ తమలపాకును ఏ స్త్రీనైతే మీరు ఇష్టపడుతున్నారో ఆ స్త్రీ చేత ఆ తమలపాకును తినిపించాలి. ఆ స్త్రీకి ఆ తమలపాకును మంత్రించి ఇచ్చినటువంటి విషయము ఆమెకు తెలియజేయకూడదు. ఈ విధంగా చేసినట్లయితే ఆ స్త్రీ తక్కువ సమయంలోనే ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఆ స్త్రీ తొందరగా ఆకర్షితురాలై మీకు వశం అవ్వాలి, జీవితాంతం మీతోనే ఉండాలి అంటే మాత్రం ఈ యొక్క రహస్యాన్ని దాచి ఉంచాలి. మనసులో దుష్ట ప్రయోజనాలు పెట్టుకొని అన్నోన్ పర్సన్ అంటే తెలియని స్త్రీ మీద కనుక చేసి ఈ యొక్క మంత్రం పఠించి చేస్తే కనుక ఈ యొక్క మంత్రసిద్ధి అనేది కలగదు. మీకు మీకు కనెక్షన్ ఉండి భార్యాభర్తల బంధమైనా అది ప్రేమికుల బంధమైనా ఒకరినొకరును దాసోహం చేసుకుంటారు కాబట్టి అటువంటి వ్యక్తుల మధ్య వ్యత్యాసం వచ్చినప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది, మంచి జరుగుతుంది. తెలియని వ్యక్తుల మీద ప్రయోగిస్తే మాత్రం అస్సలు జరగదు. దీనికి సంబంధించినటువంటి మూలమంత్రము డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ మూలమంత్రమును తప్పకుండా జపిస్తూ ఆ యొక్క మూలమంత్రం చేత నూట ఎనిమిది సార్లు అభిమంత్రించినటువంటి తమలపాకును ఆ స్త్రీ చేత తినిపించాలి. ఈ యొక్క వీడియోలో ఉన్నటువంటిది ఏదైనా అర్థం కాకపోతే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి పరిహారం మాత్రమే తెలుసుకోవచ్చు. ఇది మీకు మీరుగా చేసుకునేటువంటిది కాబట్టి. అలాగే ఫుల్ వీడియో కావాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఉండి ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి.